జరిగిన ఆర్జీకర్ వైద్య కళాశాల కోల్కతా నందు జరిగిన నీచమైన సంఘటన, మా తోటి ట్రైనీ జూనియర్ డాక్టర్ జరిగిన అన్యాయం, దారుణంగా, అతి దారుణంగా అత్యాచారానికి గురి చేసి హత్య చేసి పక్కనే ఉన్న వర్క్ ప్లేస్లోనే పక్కనే అర్ధనగ్నంగా బాడీని పడేసి ఈ నీచమైన సంఘటనను నిరసిస్తూ భారతదేశం అంతటా వైద్యులు కానీ, ఐఎంఏ వైద్యులు కానీ, ప్రభుత్వ వైద్యులు కానీ, జూనియర్ వైద్యులు కానీ, తర్వాత మన వైద్య సిబ్బంది, ఇతరత్ర సిబ్బంది అందరం నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ నిరసనలో భాగంగా ఈరోజు సూర్యాపేట ఐఎంఏ తరఫున, ప్రభుత్వ వైద్యుల తరఫున, జూనియర్ డాక్టర్ల తరఫున మరియు విద్యార్థి సంఘాల తరఫున ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి ఇంత నీచమైన సంఘటన, ప్రాణం పోసే వైద్యులు మరియు వైద్యం చేసే ప్రాంతంలోనే ఇంత దారుణంగా జరిగితే మరి సభ్య సమాజానికి మనం ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారో, నేను మరి ఎవరిని నిందించాలో, మేము డాక్టర్లు మరి వైద్యు మన అధికారుల్ని నిందించాలా, ప్రభుత్వాన్ని నిందించాలా, ప్రశ్నించాలనే అయోమయంలో ఉన్నాం మేమంతా. మరియు ఈ నీచమైన సంఘటనను వెంటనే తీవ్రంగా పరిగణించి ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ మెడికల్ కళాశాలలు పెరుగుతున్నాయి, కానీ దాంట్లో సెక్యూరిటీ సిస్టమ్ కానీ, సీసీ కెమెరాలు కానీ, మాకు తగిన సెక్యూరిటీ సిస్టమ్, పోలీస్ వ్యవస్థ కానీ లేకుండా ఉన్నది. దీని వెంటనే ప్రభుత్వం కానీ అధికారులు గమనించి దానికి తగ్గట్టుగా సెక్యూరిటీ సిస్టమ్ పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ డిమాండ్లో దీంట్లో భాగంగానే మా తోటి డాక్టర్ జరిగిన అన్యాయానికి వారి కుటుంబానికి మేము అండగా నిలుస్తూ అధికారులు కానీ ప్రభుత్వం కానీ దీన్ని తక్షణమే వారికి తగిన న్యాయం చేస్తూ ఎవడైతే నిందితులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షిస్తూ, శిక్ష ఎట్లా ఉండాలి అంటే మరో సంఘటన జరగకుండా ఉండాలి. ఈ విధంగా మాకు మా ముఖ్య డిమాండ్ ఇంకోటి ఏంటంటే భారతదేశం మాకు సెంట్రల్ రూల్ ఒకటి GO safety, central safety rule మాదిరి ఒక ఆర్డినెన్స్ మాకు వైద్యులందరికీ ఒక ఆర్డినెన్స్ ఇవ్వాలని చెప్పి వెంటనే డిమాండ్ చేస్తూ ఉన్నాం. తగిన న్యాయం జరగకపోతే మేము ఇదే నిరసన కానీ ఇంకా తీవ్రంగా కానీ దశల వారీగా మేము సర్వీసెస్, వైద్య సేవలు ఆపేసి నిరసన చేస్తామని చెప్పి, న్యాయం జరిగేంత వరకు పోరాడతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాము.